హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే మా మేనేజర్తో కలిసి రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాను. ఏమేం జరిగిందో, ఏమేమి ఆర్డర్ చేసాం అన్నీ చూపిస్తాను. ఈ వీడియోలో అయితే పూర్తిగా చూసేయండి.
Seaside, right? Seaside.
Seaside?
West Port have seaside.
Oh, I don't know the Westport or Eastport, but I know Port Klang only.
Oh.
ఎలా అయితేనే రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. మొత్తం మీద చూడండి రెస్టారెంట్స్ ఇవన్నీ వచ్చేసి ఏరియాలో చైనీస్ రెస్టారెంట్స్ అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే చాలా ఎక్స్పెన్సివ్ కూడా ఫుడ్, అసలు మామూలుగా ఉండవు రేట్లు.
I want to try the Thai restaurant.
ఏ అమ్మ జీవితం ఖాళీగా ఉంటుంది కదా, వచ్చి తినేసి వెళ్ళిపోదాం ఏదో ట్రై చేసి అనుకున్నాం. కానీ ఇక్కడైతే మందల్లా ఉన్నారు జనం, అస్సలు ఖాళీ లేదు. చూడండి ఎలా ఉందో. మా ఓడైతే మేనేజర్ అయితే మెనూ అయితే తెమ్మన్నాడు. మెనూ అయితే తీసుకొస్తే ఏకంగా మన పెళ్ళిళ్ళలో ఆల్బమ్ ఉంటుంది చూడండి, మ్యారేజ్ ఆల్బమ్ అలా అయితే ఉంది. మొత్తం చైనీస్ రెస్టారెంట్లో ఐటమ్స్ అయితే మనం అసలు లెక్కే పెట్టలేము, ఎందుకంటే కొన్ని లక్షల రకాలైతే ప్రిపేర్ చేస్తారు వాళ్ళు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో ఒక్క ముక్క కూడా నాకైతే అర్థం కావట్లేదు. సరే అని చెప్పేసి ఏదో వీడియో రికార్డ్ చేసుకుంటున్నాను, వీడియో అయితే చూస్తున్నాను. అలాగా చూడండి, మా ఓడైతే ఏదో ఒకటి ఫైనల్ చేయరా బాబు అన్నాం.
Is that you cannot eat. You can only eat the one inside.
Oh.
I show you, huh?
ఇవి వచ్చేసి నాకు తెలిసి ఆల్చెప్పులు అని అంటారని అనుకుంటున్నాను. మన ఊర్లో ఉంటాయి కదా, కాలువల గట్ల మీద, గోదావరి గట్ల మీద దొరుకుతూ ఉంటాయి, నత్తలు అంటారు వీటిని.
ఎలా తినాలో చూపిస్తున్నాడు మా.
వీళ్ళు వచ్చేసి ఎలా తినాలరా బాబు అంటుంటే వాడైతే నాకు చూపిస్తున్నాడు ఎలా తినాలి అలా తినాలని చెప్పేసి.
You eat first law.
I show you, huh? How to eat.
You can show
You see? This one?
ఇవి వచ్చేసి ప్రాన్స్ అనమాట. ప్రాన్స్ ఫ్రై అయితే చేయించారు. మనమైతే నీట్గా ఇంటికాడ ప్రిపేర్ చేసుకుంటే ఆ పైన ఉన్న చర్మం, హెడ్ గట్ట అన్నీ క్లీన్ చేసి నీట్గా అయితే ప్రిపేర్ చేసుకుంటాం. వీళ్ళైతే అవి ఇవి ఏమీ తీరు, ఎలా ఉన్నదాన్ని అలాగే నీటిలో వేసి ఉడకేసేసి అయితే తినేస్తారు. నన్ను కూడా అలాగే తినమంటున్నాడు. ఏం చేస్తాం, తప్పదు కదా మరి. చైనా వాడితో వచ్చినప్పుడు, చైనా రెస్టారెంట్కి వచ్చినప్పుడు ట్రై చేయాలి. అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం రిస్క్ అయితే చేస్తున్నాను. మరి ఏమవుద్దో తర్వాత అంతా దేవుడి దయ.
Then you can, yeah, you can bite on it. There's a shell, but make it like that. Good. You like prawn? Eh?
మొత్తం మీద ఎలా అయితేనేటి రిస్క్ అయితే చేశాను. రిస్క్ చేయడం ఏముంది, ప్రాన్స్ ఆల్రెడీ మనం ఇంటికాడ కూడా తింటాం కాబట్టి సరే అని చెప్పేసి మనమైతే కర్రీ కింద ప్రిపేర్ చేసుకుని తింటాం. ఇక్కడైతే ఫ్రై కింద ఇచ్చారు. సరే అని చెప్పి ట్రై చేశాను. ప్రాన్ అయితే పర్వాలేదు, చాలా బాగుంది. నిజంగా టేస్ట్ అయితే సూపర్ ఉంది, మామూలుగా లేదు. కాకపోతే ఏంటంటే చైనీస్ ఐటెం చూసేటప్పుడే మనకి చాలా చిరాకుగా ఉంటాయి, తినేటప్పుడు అయితే చాలా బాగుంటాయని ఇప్పుడిప్పుడే నాకు అర్థమైంది. ఫ్రెండ్స్, మీరు కూడా అయితే తప్పనిసరిగా అయితే ట్రై చేయండి. ఎందుకంటే చైనీస్ ఫుడ్లో ఉన్న రకాలు ఏ ఫుడ్లోని కూడా ఉండవు.
My friends are trying cheating visa.
అసలు కొన్ని లక్షల రకాలైతే prepare చేస్తూ ఉంటారు వీళ్ళు. వచ్చి taste అయితే చాలా బాగుంటుంది.
We don't know how to.
నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను, కాకపోతే సూపర్ ఉంది ఫ్రాన్స్ వచ్చేసి.
This one is the tofu and the chicken. Okay, I put something here. Yeah, you can try.
And second item వచ్చేసి తోపు అంట, తోపు చికెన్ అంటారు దీన్ని. తోపు చికెన్ అంటే ఏమీ లేదు, చికెన్ బాగా ఫ్రై చేసి అండ్ అంటే గుడ్డు ఆమ్లెట్ ఉంటుంది కదా, ఆమ్లెట్లో మిక్స్ చేసి ఫ్రై కింద అయితే చేసి గ్రేవీ కింద అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటారు. దాన్ని వచ్చేసి తోపు చికెన్ అంటారు ఇక్కడ. చైనీస్లో తోపు చికెన్ అంటారంట దాన్ని. అది కూడా బాగానే ఉంది, అది కూడా ట్రై చేశాను. మీరు కూడా గుర్తుంటే ఒకసారి అయితే ట్రై చేయండి.
Do you have tofu in India?
This one what tofu means?
Soybean.
Oh yeah, many have.
Many have, huh? This one is tofu with they put inside got egg. So please pick whatever you want. Huh? Pick by yourself. Which one you like?
You never eat now.
Ah, eat.
Your plate? Oh, this one.
మా మేనేజర్కి నేనంటే ఎంత ప్రేమో చూడండి. వద్దురా బాబు నేను తింటాను లేరా అంటే జాయిగా వాడైతే తెచ్చి అయితే వేసేస్తున్నాడు. అది తిను ఇది తిను. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఏ విషయానికి ఆ విషయం అయితే చెప్పుకోవాలి, కానీ నేనంటే ప్రాణం ఇచ్చేస్తాడు. వీడు ఎందుకు అంత ఇష్టమో నాకు కూడా తెలియదు ఇప్పుడు వచ్చేసి. కాకపోతే అందరికి ఇచ్చిన రెస్పెక్ట్ కన్నా నాకైతే చాలా రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాడు.
The shell are empty, oh.
ఏ విషయమైనా నాతో డిస్కస్ చేస్తూ ఉంటాడు తప్పకుండా.
Yeah, I thought
అది అలా చేద్దాం ఇది ఇలా చేద్దాం అంటాడు.
they have gone.
నన్ను అయితే చాలాసార్లు బయటికి పిలుస్తాడు, కానీ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం నేను ఎప్పుడు కూడా వాడు కూడా అయితే నేను వెళ్ళను.
All don't have.
ఎందుకంటే మనకి నాకు సెలవు వస్తే రూమ్లోనే
Many have empty.
But some you buy.
ఉండి నీట్గా రెస్ట్ తీసుకుందాం అనుకుంటాను, కానీ బయటికి వెళ్దాం అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అన్న టైప్ అయితే నాకైతే అనిపించదు. ఎందుకంటే విదేశాల్లో పనిచేసే వాళ్ళందరికీ ఇదైతే బాగా కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఎప్పుడైనా సరే లీవ్ వచ్చిందా లేదంటే ఏదైనా హాలిడే వచ్చిందా నీట్గా రూమ్లో పడుకున్నామా లేచి తిన్నామా మళ్ళీ పడుకున్నామా అన్న టైప్లోనే ఉంటారు అందరూ.
Do you like the taste?
మీరు కూడా ఇలాగే ఉంటారని అయితే నేను అనుకుంటున్నాను.
Yeah, this one okay.
Yeah, okay, yeah. This one?
This one also okay. This one very good.
Oh.
Pork.
మనకైతే అలవాటు ఉండదు కానీ చైనా వాళ్ళు రెండు పుల్ల ముక్కల్లా ఉంటాయి, వాటిని వచ్చేసి చాప్టిక్స్ అయితే అంటారు.
Next time I can improve this one. These sticks.
వాటితోనైతే తింటున్నాడు మనోడు. ఏమన్నాడు, నీకు కూడా ఇచ్చాడు కదా అని ఒకసారి అయితే ట్రై చేయి, వీడియో ఎలాగో రికార్డ్ చేస్తున్నావు కదా, మీ ఫ్రెండ్స్ కూడా చూస్తారనేది అంటున్నారు. కానీ ట్రై చేస్తుంటే అవి వచ్చేసి రెండు వేలు మీద పట్టుకొని ఇలాగ ఇలాగైతే ఆడించాలి. మనకైతే అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి ఏదో ట్రై చేస్తుంటే పట్టుకుంటున్నాను. కానీ ఎలా అయితేనే పట్టుకుంటుంటే జారిపోతుంది. అది ఎలా పట్టుకోవాలి ఏంటో కూడా నాకు తెలియట్లేదు. మనోడైతే చెప్తున్నాడు అలాగ ట్రై చేస్తూ ఉంటూ వచ్చేస్తుందండి, ఎవరు కూడా పుట్టుకతోనే నేర్చుకోరు కదా, పుట్టిన తర్వాత నేర్చుకుంటారు అన్నీ అని గట్టయితే ఇంగ్లీష్లో చెప్తున్నాడు. సరే పర్వాలేదు, నువ్వు బాగానే తింటున్నావు, అలా తింటా ఉంటే అలవాటు అయిపోద్ది నీకు కూడా అలవాటు అయిపోద్దని అంటున్నారు. కానీ కాకపోతే నాకు అవి పట్టుకొని తినేయకుండా నీట్గా చేతితో తినడం లేదంటే స్పూన్తో తినడమే బెటర్ అనిపిస్తుంది. ఎందుకు వచ్చింది చాలామంది అయితే మనల్నే చూస్తున్నారు, ఎందుకంటే కొత్తగా పట్టుకొని తిన్న వాళ్ళని ఎప్పుడు కూడా వింతగా చూస్తారు కాబట్టి ఎందుకు వచ్చిందని చెప్పేసి కింద పడేసి స్పూన్తో తిందాం రా అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ మనసులో మనోడైతే ఏమంటున్నాడంటే అంజి అలా ట్రై చేస్తూ ఉంటూ వచ్చేస్తే కంగారు పడక అంటున్నాడు. అలా చూస్తా చూస్తూ ఉంటుంటే నాకు కూడా కొంచెం అలవాటు అయింది. అది ఎలా పట్టుకోవాలి, ఎలా మూవ్ చేయాలి, ఎలా ఇచ్చేయాలని కొంచెం కొంచెం అయితే తెలుస్తుంది. ఎలా అయితే నేను కూడా ట్రై చేశాను, పర్వాలేదు, అంత కాకపోయినా ఏదో కొంత.
The Chinese food, there are many, many varieties.
ఇదేదో పచ్చగడ్డిలా ఉంది, ఇది ఏ గడ్డ అయితే నాకు తెలియట్లేదు.
You can find many.
వాడిని అడిగినా కూడా చెప్పాడు కానీ నాకైతే అర్థం కాలేదు.
Different stalls, there are so many different way of the
మీకు ఏదైనా తెలిస్తే కింద అయితే తప్పనిసరిగా అయితే కామెంట్ చేయండి దీన్ని ఏమంటారో.
You want some vegetable? Huh? You want? I can order some.
నాకైతే ఐడియా అయితే లేదు. ఇంకా వెజిటేబుల్స్ అయితే కావాలని అడుగుతున్నాడు కానీ నాకైతే ఏం తినబుద్ధి వేయట్లేదు.
Vegetable means what?
ఏదో అలాగలా తినకపోతే ఫీల్ అవుతాడని చెప్పేసి ఏదో అలాగైతే
Cooked vegetable like paella.
Pila, pila.
Act చేస్తున్నాను. ఇంకోటి వచ్చేసి ఇది ఏంటో, దీని పేరు ఏంటో మీరైతే తెలిస్తే మటు కంపల్సరీ అయితే కామెంట్ చేయండి నాకు తప్పకుండా. మీ అమ్మ ఒక్కోసారి ఆలోచించుకుంటే నాకే ఏదో అలా అనిపిస్తుంది. ఎక్కడో పుట్టాం, ఎక్కడో పెరిగాం, ఎక్కడో వచ్చి విదేశాలు వచ్చి ఏం తింటున్నాం కూడా తెలియట్లేదు. ఏ ఏయో రకరకాల ఫుడ్లన్నీ తింటున్నాం.
Hi. Hi.
Hi.
How are you? Are?
How are you?
Please subscribe in Anju channel. Say like this lah.
Please subscribe in Anju's channel, okay? It's good.
Okay, thank you, thank you, thank you very much.
Okay friends, finally అయితే మాదైతే లంచ్ అయితే మొత్తం ఫినిష్ అయింది. ఫినిష్ అయింది అంటంగానే ఎక్కడే అక్కడే ఉన్నాయి, ఎందుకంటే చాలా ఆర్డర్ చేశాడు కానీ నా మీద ప్రేమతో పాపం నేనైతే తినడానికి అవి అయితే నోట్లోకి వెళ్ళట్లేదు, మరి తప్పదు సరే అని చెప్పేసి నేను తినలేదని చెప్పేసి మనోడైతే తెలుసుకొని సరే అని చెప్పి జ్యూస్ ఏదైనా ఆర్డర్ చేస్తానంటే పైనాపిల్ జ్యూస్ అయితే ఆర్డర్ చేశాడు. జ్యూస్ వచ్చేసి నిజంగా చెప్తున్నాను నేను ఫస్ట్ టైము అసలు నెంబర్ 1గా ఉంది, చాలా ఎక్సలెంట్గా ఉంది జ్యూస్ అయితే. ఎలా అయితేనే మనోడు కూడా మొత్తం అయితే కానిచ్చేస్తున్నాడు. లేదంటే రూమ్కి పట్టుకెళ్తానంటే తీసుకెళ్ళని చెప్పి ప్యాకింగ్ కూడా చేస్తారన్నాడు. రూము పట్టుకెళ్ళిన నేనే ముట్టుకోలేదంటే రూమ్లో వాళ్ళు కూడా అస్సలు ముట్టుకోరు ఇవి వచ్చేసి. అందుకని చెప్పేసి ఇంకెందుకు రూము పట్టుకెళ్ళిన వేస్ట్ చేయడం అని చెప్పేసి అయితే మా అక్కడే వదిలేసాం.
Your original color is Okay, friends, how are you all? We are coming to in Chinese restaurant in today. You can see food, everything is
Finally మన డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఏదో తిన్నా తినకపోయినా అలా వచ్చి యాక్ట్ చేయాలి కాబట్టి ఏదో యాక్ట్ చేసాం.
This is my friend, Malaysian friend, Paula.
అలాగే వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా.